అందరికీ నమస్కారం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సన్సైడ్ మీద ఉన్న ఒక పెట్టెను తెరిచి అపురూపంగా చూసుకుంటున్నాడు రాఘవ. ఏవండోయ్, ఎంతసేపు అలా ఆ పాత పెట్టెను తెరిచి చూస్తూ ఉంటారు? ఆఫీస్కి టైం అవ్వట్లేదా? వంటింట్లో నుండి ఓ కేక విసిరేసింది రమణి. నాన్నా నాన్న, ఒకసారి ఆ షెల్ఫ్లో ఉన్న నా డ్రెస్ అందుకోవా, నాకు అందట్లేదు అంది కూతురు సరిత. ఒక పక్క రమణి, మరో పక్క సరిత, ఇద్దరూ ఎన్నిసార్లు పిలిచినా తన్మయత్వంలో నుండి బయటకు రాలేదు రాఘవ. చేతిలో ఉన్న వస్తువులను తడుముతూ ముద్దులు పెట్టేస్తూ ఓ కళ్ళ వెంట నీళ్లు పెట్టేసుకుంటున్నాడు. ఎంత అరిచినా ఇంకా లాభం లేదనుకుని రమణి వేడివేడి కాఫీ గ్లాసును రాఘవ చేతికి అంటించింది. అదే తగిలించిందిలేండి. చురక తగిలిన వెంటనే పాపం మన రాఘవుడికి తెలివి వచ్చి, ఎందుకే అంతలా చురక వేశావు? ఏం కొంచెం గట్టిగా కాఫీ అని చెప్తే సరిపోయేదిగా, కాలిన చేతి మీద ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ అడిగాడు భార్యని. ఇంతసేపు కూతురు దగ్గరే ఉండి పిలిచినా పలకలేదు. అప్పటి నుండి వంటింట్లో నుండి నేను గావకేకలు పెట్టినా వినపడలేదు గాని పైగా చురకెందుకు వేశావని అడుగుతున్నారా? గయ్యమంటూ భర్త మీద అంత ఎత్తున లేచింది రమణి. అది కాదే అని రాఘవుడు అనేలోపు సరిత, ముందు నువ్వు ఆ డ్రెస్ తీసుకుని తయారవ్వు. మీ నాన్న ఆ పాత పెట్టి తెరిస్తే మన లోకంలో ఉండరని తెలిసినా మనం ఓ పిచ్చివాళ్లా అరుస్తూనే ఉంటాం. మన టైం వేస్ట్ గాని నువ్వు త్వరగా వస్తే టిఫిన్ తిని కాలేజీకి వెళ్దువు, సరేనా? కూతురుకు చెప్పి పొయ్యి మీద పెట్టిన కూర మాడువాసన వస్తుంటే గబగబా వంటింటి వైపు పరుగు తీసింది రమణి. సరే అమ్మా అంటూనే సరిత వాళ్ళ నాన్న వైపు ఓ లుక్కిచ్చి, నాన్న నాదో చిన్న సందేహం, అడగనా అంది. ఏంటమ్మా అది? అడుగు అన్నాడు రాఘవ కూతురు తల నిమురుతూ. నాన్న, నాకు ఊహ తెలిసినప్పటి నుండి నువ్వు చాలాసార్లు ఆ పెట్టెను సన్సెట్ మీద నుండి దింపడం, అందులో వస్తువుల్ని చూసి కంటతడి చేసుకోవడం చూస్తున్నా. అసలు అంత విలువైన వస్తువులు ఏమున్నాయి నాన్న అందులో? ఇవాళ ఎలాగైనా అందులోని వస్తువుల గురించి తెలుసుకోవాలనే తపనతో అడిగింది సరిత. ఎందుకంటే ఆ పెట్టెకి ఎప్పుడూ తాటికాయంత తాళం వేసి ఆ తాళం కూడా రాఘవ మొలతాడుకు ఉంటుంది. అదన్నమాట సంగతి. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా అని దాటేయబోతున్న రాఘవతో పంత విడిచిపెట్టకుండా, ఇన్ని సంవత్సరాల నుండి చూస్తూనే ఉన్నా, కానీ ఇవాళ నువ్వు ఇంకా చిన్నపిల్లాళ్లా ఏడుస్తుంటే తట్టుకోలేక అడిగాను. ఎలాగైనా సరే నాకు వాటి గురించి తెలియాలి నాన్న అంటూ అభిమానం, గారం అంతకంటే మించిన కుతూహలంతో అడిగింది కూతురు. రమణి వంటింట్లో నుంచి సొనుగుతుంది. ఆ దిక్కుమాలిన పెట్టెను ఓ దుర్ముహూర్తంలో బయటపడేయాలి, లేకపోతే ప్రతిరోజు కొంపలో ఓ సంస్మరణ సభ పెట్టేస్తున్నాడీయన. ఇక్కడ రాఘవ ఆ పెట్టెను పూర్తిగా తెరిచి అందులో అపురూపంగా దాచుకున్న ఒక బొంగరం, దానికి చుట్టూ ఉన్న తాడు తీసి చూపించాడు. అది చూసి ఏంటి నాన్నా ఇది అని అడిగింది సరిత. దీన్ని బొంగరం అంటారమ్మా, ఇది నా చిన్నప్పటి నేస్తం. దీనితో నేను మా ఊర్లో ఎన్నిసార్లు గెలిచానో తెలుసా అంటూ బొంగరాన్ని నేల మీద తిప్పుతున్నాడు. అలా తిప్పుతున్నంతసేపు రాఘవ కళ్ళల్లో ఒక ఆనందం, చిన్నపిల్లాళ్ల కేరింతలు కూడాను.
ఓస్, ఇలా తిప్పే వస్తువును చూసా నువ్వేడుస్తుంది? ఇప్పుడు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టడం సరిత వంతైంది. కూతురు అలా అనేసరికి రాఘవ చంద్రముఖి సినిమాలో గంగలా ఓస్ ఇలా తిప్పే వస్తువా, ఇలా తిప్పే వస్తువా అంటూ ఓ రకమైన గొంతుతో అరవడం చూసి బెంబేలెత్తిన సరిత ఏడుపు లంఘించుకుంది. కూతురు ఏడుపు విన్న రమణి పరిగెత్తుకుంటూ వచ్చి రాఘవ మీద ఓ చెంబుడు నీళ్లు కుమ్మరించి కూతుర్ని ఓ పక్కకు లాగింది. ఆ నీళ్లు మీద పడేసరికి దెబ్బకు మత్తు వదిలిన రాఘవ చంద్రముఖి విడిచిన గంగలా అయ్యో తల్లి, ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు అంటూ కూతుర్ని అడగబోయాడు. కానీ అమ్మవారి పండగ ఇంకా రాకముందే ఎర్రబడ్డ కళ్లతో, కోపంతో కందగడ్డలా ఉన్న ముఖంతో కనబడిన రమణిని చూసి మియావ్ మియావ్ పిల్లిలా బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. వెంటనే సరిత, అమ్మా నాన్న ఏంటమ్మా అలా అరుస్తున్నారు? ఓస్ బొంగరమే కదా అన్నందుకు దెయ్యం పట్టిన వాళ్ళ ఆ కేకలేంటమ్మా అని జడుపు బెదురు వగేరా లాంటివన్నీ కలగా పులగంలా చేసి అడిగింది. ఏం లేదమ్మా, ఆ పెట్టెలో మీ నాన్నగారు తన చిన్నతనంలో ఆడుకున్న ఆట వస్తువులన్నీ పట్టినంత మేర దాచుకున్నారు. సందర్భోచితంగా లేదా గుర్తొచ్చినప్పుడల్లా వాటిని తీసి వాటిని మిస్ అవుతున్నట్లు వాటితో కాసేపు పిచ్చాపాటి పెట్టి ఓదారుస్తూ తనను తాను ఓదార్చుకుంటూ ఉంటారు. అది సరే అమ్మా, కానీ ఇవాళ మరీ అంత విచిత్రంగా ఉన్నారేంటి అని అడిగిన సరితకు, ఏం చెప్పమంటావ్, ఆయన ఆడిన ఆటలు గోటిబిల్ల, అల్లికాయలు, ఏడుపెంకులు, బొంగరాలు ఇలా ఒకటేమిటి ఊళ్ళో ఉండే జట్టుతో అదే పనిగా ఆడుతూ ఉండేవారట. అందులో బొంగరాలాట అంటే మరీ ఇష్టం మీ నాన్నకు. అతనికి బాగా వచ్చిన ఆట అది. ఆయన్ని బొంగరాల రాఘవ అని కూడా ముద్దుగా పిలిచేవారట. కాలేజీ చదువు కోసం మీ తాతగారు ఆయన్ని పట్నం పంపించిన దగ్గర నుండి వాటిని మిస్ అయ్యి ఇదిగో ఇలా తయారయ్యారు. కానీ ఇవాళ మరీ ఇంతలా ఎందుకు ప్రవర్తించారో అని బాధ జాలి లాంటి పదార్థాల మిశ్రమంతో చెప్తూ, అవును గాని ఇవాళ రోజు ప్రత్యేకత ఏమిటో చెప్పవే ఓసారి ఆ గూగుల్ చేసి అంది రమణి. అమ్మా, ఇవాళ అంతర్జాతీయ కూతుళ్ళ దినోత్సవంతో పాటు బొంగరాల దినోత్సవం కూడాను అంటూ నోరెళ్లబెట్టింది సరిత. అది సంగతి. నువ్వు బొంగరాన్ని తీసిపారేసినట్లు అనేసరికి మీ నాన్న అవతారం ఎత్తారు. కూతుళ్ళ దినోత్సవం గుర్తులేదు గాని మీ నాన్నకు ఆ బొంగరాల దినోత్సవం బాగా గుర్తుంది. అది ఇప్పటి వరకు జరిగిన పూనకం వెనక కథ. సరేలే, ఇంకెప్పుడు ఆ పెట్టె చూస్తున్న టైంలో మీ నాన్న దగ్గరికి వెళ్ళకు, మళ్ళీ ఏ నాగవల్లో కాంచనో పూనితే కష్టం అంటూ కూతురికి లంచ్ బాక్స్ కట్టడం కోసం వంటింట్లోకి వెళ్ళిపోయింది రమణి. అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుంది విషయం తెలుసుకున్న Saritha. If you like this video, please like, share and subscribe. Thank you.